ఉదయమా మధ్యాహ్నమా అనేది నేను తేల్చుకోలేక తికమక పడుతూ ముందుకు నడుస్తున్నాను. కొంచెం దూరంలో ఓ గుడి ప్రవేశద్వారం ఎత్తుగా కనిపించింది. ఇదేదో గుళ్ళా ఉందే అనుకుంటూ లోపలికి వెళ్ళాను. దూరం తరుగుతున్నట్టు లేదు. కొంచెం దూరంలో ఆకాశంలోకి దూసుకుపోతున్నట్టున్న శిఖరం అమ్మవారి గుడిలా అనిపించింది. నేను అమ్మ చేయి పట్టుకుని ముందుకు నడుస్తూ ఉన్నాను. గుడి దూరంగా వెనక్కి పోతున్నట్టు అనిపిస్తోంది. అయ్యో, ఎలా ఇప్పుడు నేనక్కడికి చేరేలోపు గుడి మూసేస్తారేమో. నాలో నేను మదన పడుతున్నాను. వేగంగా పదమ్మా, గుడి మూసేస్తారు అని అమ్మ అదిలింపు. ఇంకొంచెం వేగంగా నడిచి చివరికి గుడికి చేరుకున్నాం. ఎంత వేగంగా అక్కడికి చేరినా బాగా ఆలస్యమైనట్టుంది. మధ్యాహ్నమైనట్టు అనిపిస్తోంది. అయ్యో, అప్పుడే గుడి మూసేసినట్టున్నారు. నేను అమ్మ చాలా నిరుత్సాహపడిపోయాం. చివరి ప్రయత్నంగా ఆ గుడి పూజారి దగ్గరకు పోయి చాలా బ్రతిమాలాం. చాలా దూరం నుండి వచ్చామని, ఒక్కసారి అమ్మవారి దర్శనం ఇప్పించమని. కానీ పూజారి గారు గుడి ఇక సాయంకాలం వరకు తెరవకూడదని చెప్పి ఏదో పని ఉన్నట్టు బయటికి విసురుగా వెళ్ళిపోయాడు. ఈ లోపల ఎక్కడి నుంచో వచ్చాడు నా వయసున్న ఓ చిన్న అబ్బాయి. మమ్మల్ని చూసి పలకరింపుగా ఓ చిరునవ్వు నవ్వి రండి ఇటు అన్నట్టు సైగ చేసినట్టు అనిపించి ఆ అబ్బాయిని అనుసరిస్తూ వెళ్ళాం. ఆ అబ్బాయి గుట్టు చప్పుడు కాకుండా గుడి తలుపులు తెరిచి మాకు అమ్మవారి దర్శనం చేయించాడు. తీర్థ ప్రసాదాలు ఇచ్చాడు. ఈలోగా బయటికి వెళ్ళిన పూజారి గారు తిరిగి వస్తున్నారు. నా గుండెల్లో రాయి పడింది. పాపం ఆ అబ్బాయికి నా వలన చివాట్లు పడతాయేమో, ఇప్పుడెలా అని వాపోతూ ఉండగా పూజారిని వెనుక నుండి ఎవరో పిలిచారు. మళ్ళీ ఆయన వెనక్కి వెళ్ళిన ఆ సమయంలో నేను ఆ అబ్బాయికి తాళం వేసేయి అన్నట్టు సైగ చేశాను. అదే అదనుగా ఆ అబ్బాయి గర్భగుడి తలుపులను మూసి తాళం వేసేసి తాళాలు ఉంచాల్సిన చోట్లో ఉంచి బుద్ధిగా పోయి ఓ స్తంభం దగ్గర కూర్చున్నాడు. పూజారి గారు తిరిగొచ్చి మమ్మల్ని చూసి, ఇంకా మీరు వెళ్ళలేదా? సరే ఇక్కడే ఉండండి, సాయంత్రం దర్శనం చేసుకుందరు అని చెప్పి మరికొంత ప్రసాదం ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ చిన్న అబ్బాయి పూజారి గారి మనవడు అనుకుంటాను. ఒరేయ్ రారా ఇంటికి పోదాం అనే ఆయన పిలుపుతో మా వైపు చూసి వీడ్కోలుగా చేయి ఊపుతూ బుద్ధిగా పూజారి వారిని అనుసరించాడు. ఇంకొంచెం సేపు ఇక్కడే ఉందామమ్మా, అమ్మని నేను అడుగుతున్నాను. అప్పుడే పాపా లేచావా లేదా, కాలేజీకి టైం అవుతోంది అన్న అమ్మ కేకతో నాకు మెలకు వచ్చింది. అయ్యో, ఇదంతా కల, అబ్బా ఎంత మంచి కలో కదా అనుకుని ఆ కలని మర్చిపోతానేమోనని నోటు పుస్తకంలో రాసి పెట్టుకున్నాను. ఆ నోటు పుస్తకం ఇప్పటికీ నా దగ్గరుంది. అమ్ములు, తొందరగా రెడీ అవ్వు, పెళ్లి చూపులకొస్తున్న వాళ్ళు ఇంకో గంటలో ఇక్కడ ఉంటారట అన్న అమ్మ పిలుపుతో నేను స్నానాల గది వైపు నడిచాను.
నా పేరు చెప్పలేదు కదూ. నా పేరు సుజిత, ముద్దు పేరు అమ్ములు. అమ్మ సుమిత్ర, నాన్న పేరు రాఘవ. వారికి నేనొక్క తినే కూతుర్ని. 25 ఏళ్ల క్రితం పుట్టాను. నాన్న గుంటూరులో ఓ ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా గత 30 ఏళ్లుగా ఉద్యోగం చేస్తున్నారు. అమ్మ గృహకర్త, కర్మ క్రియ కూడా. నేను బిఎడ్ చేసి స్థానిక గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. నాకని కొన్ని పెళ్లి సంబంధాలు చూశారు, కానీ వివిధ కారణాల వల్ల అవి కార్యరూపం దాల్చలేదు. ఎక్కడ రాసి పెట్టుందో. అయినా ఇప్పటికే పుట్టి ఉంటాడుగా, చూద్దామనుకుని సరిపెట్టుకునేదాన్ని. అయితే ఈసారి చూడ్డానికి వస్తామన్నవారు నాన్నకి దూరపు బంధువులట. ఆదివారం రానే వచ్చింది. వాళ్ళు వచ్చారు. పెళ్లి కొడుకు అందంగా బుద్ధిమంతుల్లా కనిపించాడు. పేరు భువనట. అయితే ఈసారి ఈ తంతు ఇరువైపుల పెద్దవారు ముందుగా మాట్లాడి ఓ ఒప్పందం కుదిరిన తర్వాతే జరుగుతోంది. పెళ్లి కొడుకు భువన్ నాతో ఓసారి మాట్లాడడానికి పెద్దలకు అనుమతి అడిగాడు. మా పెద్దలు కూడా అనుమతించారు. మేమిద్దరం అందరికీ కొంచెం దూరంగా పెరడులోకి పోయి కూర్చున్నాం. భువన్ అక్కడి గోడకి వేలాడుతున్న ఓ ఫోటోని తదేకంగా చూస్తున్నాడు. అది మా ఫ్యామిలీ ఫోటో. ఏమిటి ఆ ఫోటో వైపు అంత తదేకంగా చూస్తున్నారు అన్న నా మాటకు ఈ లోకంలోకొచ్చాడు భువన్. ఏం లేదండి, అయినా మీ ఊళ్ళో ఫోటో చూడటం కూడా తప్పేనా ఏంటి? కొంటెగా అడిగాడు భువన్. అది కాదు, మిమ్మల్ని అంతగా కట్టిపడేసిన అంశం ఆ ఫోటోలో ఏమిటా అని నవ్వుతూ అడిగాను నేను. ఓ అదా, ఆ కింద కూర్చున్న రెండు జడల అమ్మాయిని నేను ఎక్కడో చూసినట్టుంటేను అన్నాడు భువన్. తనని మీరు ఇంతకుముందు ఎక్కడా చూసే అవకాశమే లేదని నేను రాసివ్వగలను, ఎందుకంటే తాను ఇప్పుడే ఈరోజే మీకు కనిపించింది అన్నాను. ఓ అది మీరేనా? ఎక్కడ చూశానో ఇప్పుడు గుర్తుకొచ్చిందిలేండి, సమయం వచ్చినప్పుడు చెప్తాను. అయితే భువన్ ముఖం మీద ఓ కొత్త ఆనందమేదో మెరిసినట్టు అనిపించింది నాకు. ఇక వెళదామా అన్నట్టు లేచి నిల్చున్నాడు భువన్. నేను భువన్ని ఆశ్చర్యంగా చూస్తూ, అసలితను నాతో ఏం మాట్లాడదామని వచ్చాడు, ఓ పాత ఫోటో గురించి వివరాలు అడిగి పోతున్నాడు అనుకుంటూ అతని అడుగులో అడుగులేసుకుంటూ అనుసరించాను. మా పెళ్లి చూపుల సినిమా మధ్యలో వివిధ కారణాల వలన కొంత విశ్రాంతి తీసుకున్న తర్వాత ఊపందుకుని అద్భుతమైన సన్నివేశాలతో సాగి పెళ్లి అనే పతాక సన్నివేశంతో సుఖాంతమయ్యింది. కొత్త పెళ్లి కూతురిగా నేను అత్తవారింట్లో అడుగుపెట్టిన తొలినాడే నాకు చిత్రంగా ఓ పాత ఫోటో ఆశ్చర్యానికి గురిచేసి ఆకట్టుకుంది. అప్పుడే ఆ ఫోటో గురించి అడిగితే బాగుండదని మిన్నకుండిపోయాను. మా అత్తవారి ఊరి ఆచారం ప్రకారం కొత్త జంటలు ఎవరైనా సరే ఊరి అమ్మవారిని మొదటిసారిగా దర్శించి పూజలు చేసుకోవాలి. ఆ రోజు సాయంత్రం మేమిద్దరం గుడికి బయలుదేరాం. నేను గుడి ప్రాంగణంలోకి అడుగుపెట్టిన వెంటనే ఆ పరిసరాలు, గుడి చిరపరిచితంగా అనిపించాయి. నేను బుద్ధెరిగిన నుండి ఎప్పుడూ ఆ ఊరికి గాని గుడికొచ్చినట్టు గుర్తులేదు. అమ్మవారి దర్శనం, పూజ అయ్యింది. ఇద్దరం ఏకాంతంగా దూరంగా ఉన్న మండపంలోకి పోయి కూర్చున్నాం. దేశదిమ్మరి సూర్యునికి ఇంకా తరిమి తీరినట్టు లేదు. గ్రొంకనా వద్దా అన్నట్టు మబ్బుల మధ్య వెలిగి నలుగుతున్నాడు. బంగారు రంగు వెలుగు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్టు మాపై తారాడుతోంది. చల్లని గాలి ఆహ్లాదకరంగా వీస్తోంది. కొండపైన ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి నుండి కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి అన్న అన్నమయ్య కీర్తన మంద్రంగా వినిపిస్తోంది. అన్నీ కలగలిపి ఆ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. మా ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలుతోంది. ఆ మౌనాన్ని భంగపరుస్తూ నేను భువన్తో, భువన్, మీరు ఆట పట్టించనంటే ఓ మాట చెప్తాను అన్నాను. ఏమిటో ఆ మాట సెలవివ్వండి, ఆట పట్టించాలో లేదో అప్పుడు చెప్తాను చమత్కరించాడు భువన్. నేను ఈ గుడిని, మిమ్మల్ని చాలా ఏళ్ల క్రితం కలలో చూశాను అన్నాను. అవునా, నన్ను గుడిని కలలోనా? ఇంట్రెస్టింగ్, ఇంకా ఆత్రంగా అడిగాడు భువన్. ఓపికగా వినాలి సుమా, ఓ అందమైన కథ లాంటి సుదీర్ఘమైన కలమరి చెప్పమంటారా? ఊరిస్తున్నట్టు అడిగాను నేను. అవునా, ఇంకెందుకు ఆలస్యం, చెప్పేయండి ప్లీజ్, భువన్ అభ్యర్థిస్తున్నట్టు మొహం పెట్టాడు. అప్పుడు నాకు కాలేజీ రోజుల్లో వచ్చిన సుదీర్ఘమైన ఆ కలని వివరించాను. నోట్బుక్లో రాసుకున్న విషయం కూడా చెప్పి ఇంటికి వెళ్ళిన వెంటనే చూపిస్తానని మాటిచ్చాను. ఇద్దరం ఇంటికి చేరుకున్నాం. మా అత్తయ్య వాళ్ళు వంట పనుల్లో బిజీగా ఉన్నారు. ఫ్రెష్ అయ్యి కాఫీ తాగుతూ ఇద్దరం కూర్చున్నాం. ఇప్పుడే వస్తానని లోపలికి వెళ్ళి ఓ పాత నోట్బుక్ పట్టుకొచ్చాడు. ఓ పేజీ తెరిచి నా ముందు చదవమని ఉంచాడు. ఏమిటండి ఇది? ఆశ్చర్యంగా అడిగాను. నువ్వొకసారి చదువు, నీకు అర్థం కాకపోతే చెప్తాను అని చెప్పి పక్కన కూర్చున్నాడు భువన్. నేను చదవటం మొదలుపెట్టాను. ఆ రోజు ఉదయం నేను తాతయ్యతో కలిసి గుడికి వెళ్ళాను. మధ్యాహ్నం అవుతూ ఉండడం వలన తాతయ్య గుడి తలుపులు మూసేశారు. అప్పుడే నా వయసున్న ఓ అమ్మాయి, వాళ్ళ అమ్మ అనుకుంటాను, ఆమె చేయి పట్టుకుని తొందర తొందరగా గుడి లోపలికి వస్తోంది. రెండు జడలతో పట్టు పరికిణిలో చూడముచ్చటగా చారడేసి కళ్లతో మంచి కళగా ముద్దుగా ఉంది. తాతయ్య గుడి తలుపులు మూసేయడం వలన వాళ్ళొచ్చి తాతయ్యకు అడుగుతున్నారు, ఓసారి గుడి తలుపులు తెరిస్తే దర్శనం చేసుకుంటామని. తాతయ్య కుదరదని చెప్పి బయటికి వెళ్ళిపోయారు. నాకు పాపమనిపించి తాతయ్య అటు వెళ్ళగానే అక్కడే ఉన్న తాళాలు తీసి గర్భగుడి తలుపులు తీసి వాళ్ళకి దర్శనం చేయించి ప్రసాదం కూడా ఇచ్చాను. ఈలోపు తాతయ్య వస్తున్న అలికిడికి ఆ అమ్మాయి కంగారు పడటం చూశాను. బహుశా నన్ను తాతయ్య తిడతారనేమో. ఇటుగా వస్తున్న తాతయ్యని వెనక నుండి ఎవరో పిలవడంతో తాతయ్య మళ్ళీ వెనక్కి వెళ్లారు. అప్పుడు ఆ అమ్మాయి తాళం వేసేయి అన్నట్టు ఆతృతతో నాకు సైగ చేసింది. నేను తాళం వేసేసి ఆ తాళాలు యథాస్థానంలో పెట్టేశాను. అక్కడికొచ్చిన తాతయ్య వాళ్లతో ఏదో మాట్లాడి నన్ను తన వెంట తీసుకుపోయారు. నేను వాళ్ళకి వీడ్కోలు చెబుతూ బయటికి నడుస్తున్నాను. ఇంతలో బారెడు పొద్దెక్కింది. ఏమిట్రా మొద్దు నిద్ర, కాలేజీకి పోవా లేవు అన్న అమ్మ అరుపుతో ఈ లోకంలోకొచ్చాను. భువన్ కథలాంటి ఆ కల చదివిన తర్వాత నేను ఆశ్చర్యానికి లోనయ్యాను. ఇద్దరికీ ఒకేలాంటి కల ఎలా సాధ్యం అనుకుంటున్నా నన్ను భువన్ తట్టి, ఆ రోజు మీ ఇంట్లో ఉన్న మీ ఫ్యామిలీ ఫోటోని నేను తదేకంగా చూస్తూ ఉంటే అడిగావు కదా ఏం చూస్తున్నారు అని. ఆ ఫోటోలో ఉన్న రెండు జళ్ళ అమ్మాయినే, అంటే నిన్నే ఆ రోజు కలలో చూశాను. అప్పుడే చెప్తే థ్రిల్లు మిస్ అవుతావని పెళ్లి తర్వాత చెప్దామని ఊరుకున్నాను. ఆనందంతో తబ్బిబ్బవుతూ చెప్తున్నాడు భువన్. నేను భువన్ని ఆరాధనాపూర్వకంగా చూస్తూ చిరునవ్వుతో, అంటే ఇక నా నోట్బుక్ మీకు చూపించాల్సిన అవసరమే లేదనుకుంటాను అన్నాను. అదెలా కుదురుతుంది? నేనంటే ఏదో సింపుల్గా నా కలని రాసుకున్నాను, కానీ కవయిత్రివైన నువ్వు కన్న కల తప్పక నా కల కన్నా అందంగా విపులంగా ఉండి ఉంటుంది, తప్పక చదవాల్సిందే అని వెంటనే నా లగేజీలోని ఆ నోట్బుక్ని తీసి ప్రేమ కథ లాంటి కలని చదివాడు భువన్. చెప్పానా నీ కల నా కల కన్నా అందంగా ఉంటుందని కితాబిచ్చాడు భువన్. అది సరే, నన్ను కలలో చూశానన్నావు, ఎలా? ఇప్పట్లానే అప్పుడు ఉన్నానా? అమాయకంగా అడిగాడు భువన్. లేదు మహాశయ, మీరు మా ఇంట్లోని ఫోటో నుండి నన్ను కనుగొన్నట్టే నేను మీ ఇంట్లో ఉన్న పాత ఫోటో బట్టే మిమ్మల్ని కనిపెట్టాను. నేను చిలిపిగా బదులిచ్చాను. అటు ఇటు చూసి ఎవరూ లేరని నిర్ధారించుకున్న భువన్ నేను తేరుకునేలోపు ముచ్చటగా నా నుదుటిపైన మొదటి ముద్దు పెట్టేశాడు. నేను రెండింతలుగా బదులు తీర్చుకుందామని అనుకుంటూ ఉండగా అటుగా ఎవరో వస్తున్న అలికిడై ఏమీ జరగలేదు అన్నట్టు భువన్కి దూరంగా పోయి నిల్చున్నాను. ఏం చేస్తాం, నా ముద్దు మురిపాలను భువన్కి కానుకగా ఇవ్వడానికి సూర్యుడు నిద్రపోయిన కొన్ని గంటలకు కానీ కుదరలేదు. కథలాంటి మా కలలు సాకారమైనందుకు మేము ఆనందపడని క్షణాలు లేవు. ఆ కలల అలలపై మా జీవననావ పయనిస్తూ చాలా దూరాన్ని సునాయాసంగా దాటింది. మాకిప్పుడు ఇద్దరు పిల్లలు. ఇప్పటికీ ఆ నోట్బుక్లను, కలలను భద్రంగా దాచిపెట్టుకున్నాం, అల్మారాలోనూ గుండె గదుల్లోనూ. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.